Hi friends, like, comment, share, subscribe తప్పక చేయండి. నిన్నటి దినమున మా ఫ్రెండు, నేను, వాళ్ళ పేరెంట్స్, వాళ్ళ కొంతమంది తెలిసిన వాళ్ళు తీసుకొని ఒక అమ్మాయిని పెళ్లి చూపులు చూడడానికి ఒక ఇంటికి వెళ్ళాం కోరికి. ఆ వాళ్ళ ఇంటికి వెళ్ళాం, వాళ్ళంతా మర్యాదలు చేశారు, చాలా బాగుంది. అమ్మాయిని పిలిపించండి అన్నారు. అమ్మాయి వచ్చింది. అబ్బాయి అమ్మాయిని చూడంగానే షాక్ అయిపోయాడు. తల్లిదండ్రులు షాక్ అయ్యారు, నేను కూడా షాక్ అయ్యా, వచ్చిన వాళ్ళందరూ షాక్ అయ్యారు. ఏందిరా అంటే ఆ అమ్మాయి మంచిగా టైట్ టీ షర్ట్ వేసుకుంది, మంచిగా చిన్న ప్యాంట్ వేసుకుంది, మంచిగా మేము ముఖం అంతా మేకప్ వేసుకొని ఉంది. పెళ్లి చూపులకు ఎలా రావాలనేది ఇంత కూడా అవగాహన లేని పేరెంట్స్, ఇంత కూడా అవగాహన లేని అమ్మాయి. వాడు షాక్ అయ్యి కొంత కొద్దిసేపు మాట్లాడి తర్వాత మీ తర్వాత చెప్తామని పేరెంట్స్ను మేమందరం బయటికి వచ్చేసాం. తర్వాత వాడు ఆలోచించుకోరంటే సరే ఆలోచించుకొని చెప్తారా అన్నాడు. సరే ఇంకో రోజు ఒక రోజు ఏమైందంటే అమ్మాయిని ఒక కాలేజ్ కాడ చూసిండట. మళ్ళీ అదే డ్రెస్ అండి, T shirt, tight T shirt, tight pant, మళ్ళీ మేకప్, ఎంటికలంతా ఇరబోసుకొని అలాగే కనిపించిందట అండి. వాడు వచ్చి మళ్ళీ పేరెంట్స్తో నాతో వా వచ్చిన వాడితో చెప్తే వాళ్ళందరూ అన్నారు అద్దు తీరా భయ్ వేరే అమ్మాయిని చూద్దాం అన్నారు. అయితే వాడు నాతో అన్నాడు ఏం తెలుసా, అమ్మాయి మంచిగుంటే నాకు కట్నం కూడా అవసరం లేదురా, ఫ్రీగానే చేసుకుందాం, మనకు డబ్బు ఉంది కదా, ఎందుకు కట్నం తీసుకొని మనం ఇబ్బంది పెట్టాలని అన్నాడు వాడు. చూడండి దరిద్రం అమ్మాయి మీద ఎట్లా తాండవం ఆడుతుందంటే ఎలాగూ ప్రవర్తించాలనేది కూడా ఆమెకు తెలియదు, ఎలాగూ డ్రెస్సింగ్ వేసుకోవాలని కూడా ఆమెకు తెలియదు. అంటే ముందు పేరెంట్స్ తన్నాలే, చెప్పుతో కొట్టాలి వాళ్ళను. వాస్తవం చెప్పాలంటే తల్లిదండ్రుల తల్లిదండ్రులు చెప్పంటే పిల్లలు చెడిపోతారు. అయితే ఆమె ఆ సంబంధం క్యాన్సిల్ అయిపోయింది. అతను చేసుకుని అన్నాడు. ఇరవై లక్షలు ఇచ్చినా నేను ఆ అమ్మాయిని చేసుకోనురా బాబు అని చెప్పి డైరెక్ట్ చెప్పేసాడు. నేను చెప్తున్నానంటే నువ్వు.